సో రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియోలో వచ్చేసి మనం మొక్కజొన్న పంటలో కలుపు నివారణ కోసం వాడే మందులు, నెక్స్ట్ వచ్చేసి కలుపు మందులు మొక్కజొన్నలో ఎన్ని రోజుల తర్వాత వాడాలి, అవి ఏవి వాడాలి అనేది పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మనం చూసుకున్నట్లయితే మొక్కజొన్న పంటలో మనకు చాలా రకాల కలుపు సమస్య అనేది మనకు వస్తుంది అనమాట. చాలా రకరకాల కలుపు అనేది, కలుపు చెట్లు అనేది మనకు వెళ్తూ ఉంటాయి. సో దానికోసం మనం చూసుకున్నట్లయితే ఎలాంటి ఎడ్ల సాయంతో కూడా మనకు దాంట్లో కలుపు నివారించుకోవాలంటే చాలా కష్టం ఉంటుంది. అందుకోసం వచ్చేసి చాలామంది రైతులు మనకు కలుపు మొక్కల్ని చంపేయడానికి అయితే కలుపు మందులు అయితే వాడుతూ ఉన్నారు. సో అవి ఏ కలుపు మందులు వాడాలి, ఎన్ని రోజులకు వాడాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఖచ్చితంగా ఎవరైనా మన ఛానల్ పైన కొత్తగా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో మన ఛానల్ పైన ముందు ముందుగా పత్తి పంట, మిరప పంట కావచ్చు, అదేవిధంగా మనకు మొక్కజొన్న పంట కూడా వచ్చే ఈ కత్తెర పురుగు నివారణ కోసం ఏ రకాల మందులు వాడాలనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మనం మొక్కజొన్న పంటలో ఈ కలుపు మందు ఏదైతే మనకు కలుపు మందు ఎన్ని రోజులకు వాడుకోవాలని చూసుకున్నట్లయితే మనకు మొక్కజొన్న పంట వేసుకున్న 25 నుంచి 30 రోజుల మధ్యలో మనం మొక్కజొన్నలో కలుపు కానీ కనిపించినట్లయితే ఈ మందు మనం వాడుకోవాల్సి ఉంటుంది. సో మనము వాడుకోవాల్సిన మందుల గురించి ఈ వీడియోలో చూసుకున్నట్లయితే మనకు మార్కెట్లో బాయర్ వాళ్ళ లాడిస్ అనేది బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. సో చాలామంది రైతులు దీన్ని వాడారు. సో మనం కూడా గత సంవత్సరం వాడడం జరిగింది. బెస్ట్ రిజల్ట్ అయితే దీన్ని ఉంటుంది లాడిస్ది, బాయర్ వాళ్ళ లాడిస్ది. సో మనం చూసుకున్నట్లయితే ఇది వాడేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ తెలుసుకున్నట్లయితే మనకు భూమిలో మంచి తేమ పదన ఉండేలాగా మనం చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనము కలుపు మొక్కలు అనేది ఎక్కువ ముదురుగా అయినట్లయితే కూడా ఈ చనిపోయే ఛాన్సెస్ అనేవి చాలా తక్కువ ఉంటుంది. ఎప్పుడైతే కలుపు మొక్కలు వచ్చేసి 3 నుంచి 4, 2 నుంచి 4 ఆకుల పైన ఉంటాయో అప్పుడు మనం దీన్ని పిచికారి చేసుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి భూమిలో పదన ఉండేలాగా కూడా మీరు చూసుకోండి. సో మనం దీనిలో ఏదైతే బాయర్ వల్ల లాడిస్లో ఏ కంటెంట్ ఉంటుంది మనం చూసుకున్నట్లయితే మనకు లాడిస్ అనే పేరుతో మనకు టెంబోట్రయన్ మనకు 34.4% SC రూపంలో అయితే మనకు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫూస్ట్లో అట్రాజిన్ 50% WG అనేది మనకు ఉంటుంది అన్నమాట. సో ఇవి రెండు వచ్చేసి మనకు రెండు బకెట్లలో వేరే వేరే బకెట్లలో మనకు మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి టెంబోట్రయన్ ఒక బకెట్లో మిక్స్ నీళ్ళలో పోసుకొని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అట్రాజిన్ ఒక నీళ్ళలో పోసుకొని మిక్స్ చేసుకోవాలి. సో ఇవి రెండు మిక్స్ చేసుకున్న తర్వాత వేరే బకెట్లో ఇవి రెండు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనకు వేరే ఒకటి స్టీకర్ లాగా ఒక బాటిల్ ఉంటుంది, అది దీంట్లో వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత 200 లీటర్ వాటర్తో దీన్ని స్ప్రే చేసుకోవచ్చు. సో మనకు దీని మోతాదు కానీ చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేసి 115 ml అయితే మనకు ఎకరానికి ఈ లాడిస్ అనే గడ్డి మందు యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. సో మనము యూజ్ చేసుకున్న టైంలో మనకు వర్షానికి కానీ పడినట్లయితే మనకు మనము స్ప్రే చేసిన తర్వాత 3 నుంచి 4 గంటల అయిన తర్వాత వర్షం పడినట్లయితే దీని రిజల్ట్ అనేది బెస్ట్గా మనకు చూడడానికి కనిపిస్తుంది. సో మనము వర్షం పడిన మనము చేసుకునేటప్పుడు వర్షం పడినట్లయితే మనకు కొద్ది వరకు రిజల్ట్ అనేది మనకు దీన్ని తగ్గుతుంది అన్నమాట. సో ఈ వీడియో కానీ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మీరు కానీ మొక్కజొన్నలో ఈ మందు కొట్టినట్లయితే రిజల్ట్ ఎలా ఉండదు అనేది కామెంట్ చేసి చెప్పండి. Thank you watching this video. ఎవరైనా కొత్తగా ఉంటే లైక్ అయితే చేయండి. Thank you.